వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము వేకప్ వర్డ్ కొరకై అపోస్తల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రారు. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఈ ఉదయకాల సమయంలో దేవుడు అపోస్తులైన పౌలుతో చెప్తున్న మాటే మనందరితో కూడా చెప్తున్నాడు. ఇక్కడ పౌలు గారు మనం చూస్తే ఎంతో భయంకరమైన చెడ్డవారు ఉండే కొరింథీ పట్టణంలో ఉంటున్నాడు. కొరింథీ పట్టణం అనగానే అల్లరితో నిండినది, ఆటపాటలతో నిండినది, మనుషులు చాలా గర్వాంధులుగా ఉంటారు, దేవుణ్ణి తిరస్కరించేవారు, దేవుణ్ణి లెక్క చేయని వారుగా ఉంటారు. అలాంటి ప్రాంతానికి అపోస్తులైన పౌలు వెళుతూ వచ్చాడు. చాలాసార్లు మనకు అనిపిస్తుంది, ఎన్నో ప్రాంతాలు ఉన్నా దేవుడు అక్కడికే ఎందుకు తీసుకెళ్ళాడు అనుకుంటాం. నిజంగా నీ జీవితంలో కూడా నువ్వు అనుకోవచ్చు, ప్రభువా ఎన్నో మంచి ప్రాంతాలు ఉన్నాయి, మంచి పట్టణాలు ఉన్నాయి, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు? సౌకర్యవంతమైన ఊర్లు ఎన్నో ఉన్నాయి కదా, ఎందుకు నన్ను ఇక్కడికి నడిపించావు అని చాలాసార్లు కూడా నువ్వు అనుకుంటా ఉంటావు. ప్రియులారా, ఎక్కడ ఏమున్నప్పటికీ కూడా నువ్వు అక్కడ ఉండటము దేవుని చిత్తము, దేవుని ఉద్దేశము, అది దేవుని ప్రణాళికలో ఒక భాగము. నీకు కొంచెం భయంగా ఉండొచ్చు, కష్టంగా ఉండొచ్చు, పరిస్థితులు అననుకూలంగా ఉండొచ్చు. అయినప్పటికీ కూడా దేవుడు నిన్ను అక్కడ ఉంచాడు అంటే ఆయన ఏర్పాటు ఉంది, ఆయన చిత్తం ఉంది. అలాగే కొరింథీ పట్టణంలో కూడా పౌలు ఉన్నప్పుడు అక్కడ ప్రజలను చూసి, అక్కడ పరిస్థితులను చూసి మనసులో కొంచెం భయపడవచ్చు. అందుకని వెంటనే దేవుడు దర్శనంలో మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడొద్దు పౌలు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవడును నీ మీదికి రాడు అంటున్నాడు. అక్కడ మనం చూసినట్లయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడేమో, ఇంకా అక్కడ ఉండడేమో అపోస్తుడు పౌలు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఇచ్చిన ఆ గొప్ప అభయాన్ని బట్టి ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, ఒక సంవత్సరం మీద 6 నెలలు అపోస్తులైన పౌలు అక్కడున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా నువ్వు అనుకోవచ్చు, నేను ఇక్కడ ఉండలేను, ఇక్కడ జీవించలేను, ఇక్కడ నా వల్ల కాదు అనుకుంటావు. కానీ దేవుడి యొక్క ఉద్దేశం నెరవేర్చేంత వరకు కూడా ఆయన అక్కడే ఉంటాడు. అందుకని అక్కడ అదే అపోస్తుల కార్యం 18:11లో అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు ఒక సంవత్సరం మీద 6 నెలలు అక్కడ నివసించెను. ఒక సంవత్సరం మీద 6 నెలలు అంటే సుమారుగా 547 లేదా 548 రోజులు అక్కడే ఉంటూ వచ్చాడు. ఈ 548 ఏం చెప్తుందంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు కొండ మీద చెప్పిన ఆ ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనములో, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉంటారు. అందుకనే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీ తండ్రి ఎలాంటి పరిపూర్ణుడో, ఎలాంటి శక్తి గలవాడో, ఎలాంటి బలవంతుడో మీరు కూడా అలాగే ఉంటారు అనే మాటను ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనగా ఈ విషయం మనకేం చూపిస్తుందంటే, నీ పరిస్థితిలో నువ్వున్నావు అనుకోవద్దు, నీ కష్టం నువ్వు పడుతున్నావు అనుకోవద్దు, నీ సమస్య నువ్వు ఎదుర్కొంటున్నావు అనుకోవద్దు, నీ పోరాటం నువ్వు పోరాడుతున్నావు అనుకోవద్దు. నీ పరలోకపు తండ్రి ఆ స్థానంలో ఉండి నీకు సహాయం చేస్తాడు. ఆయన పరిపూర్ణుడు కనుక నువ్వు కూడా పరిపూర్ణుడిగా ఉంటావు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా, సహోదరి, ఇక్కడ అపోస్తులైన పౌలుకి ఇస్తున్న వాగ్దానమే దేవుడు ఈరోజు నీకు కూడా ఇస్తూ ఉన్నాడు. మనుషుల మధ్యలో మరి ఎంతో ఘోరమైన పరిస్థితుల మధ్యలో నువ్వు ఉంటూ వచ్చావేమో, నీ చుట్టూ ఉన్నవారు దేవుని భయం లేని వారుగా ఉంటారు. ఎప్పుడూ కూడా దేవుడు తన ప్రజలను విశ్వాసుల మధ్యలో, నీతిమంతుల మధ్యలో ఉంచడు. ఎప్పుడు కూడా మనము మన ఆత్మీయ జీవితంలో, మన దైనందిన జీవితంలో, మన ప్రయాణాలు, మన ఉద్యోగాలు, మన పనులు, దైనందిన మరి వ్యాపారాలు, ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు మనము అన్యుల మధ్యలోనే ఉంటాం. ఆ అన్యులు కొంతమంది దుష్టులు ఉండొచ్చు, బలాత్కారులు ఉండొచ్చు, పాపులు ఉండొచ్చు, ఎంతో మరి హేతువాదులు ఉండొచ్చు. అయినప్పటికీ కూడా దేవుడు వారి మధ్యలో మనల్ని ఉంచాడంటే దేవుని ఉద్దేశము ఏదో ఉన్నది. అందుకని ఇక్కడ పౌలు భయపడుతూ ఉన్నప్పుడు దేవుడు ఒక మాట అంటున్నాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నది. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఎంత ధైర్యం అనిపిస్తుందంటే, పౌలు వారందరినీ చూసి నువ్వు భయపడొద్దు, వారి సంగతి వదిలేసే, నాకంటూ కొంతమంది ప్రజలు ఇక్కడ ఉన్నారు అన్నట్లుగా దేవుడు చెప్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అపోస్తలుడైన పౌలుకు దేవుడు చెప్తున్న మాటలే నీకు కూడా చెప్తున్నాడు. నిన్ను ద్వేషించేవారు, నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను ఇబ్బంది పెట్టేవారు, నిన్ను భయపెట్టేవారు, వారిని చూడొద్దు. నీకంటూ దేవుడు తన జనాన్ని నీకోసం ఉంచాడు. ఇప్పుడు వారు కనపడకపోయినా ఒక దినాన వారు కనపడతారు. అందుకనే అక్కడ పౌలు వాక్యం చెప్పినట్లు ఎంతమంది విశ్వసించి ఎంతమంది రక్షణ పొందారో, ఇప్పుడు అపోస్తలుడైన పౌలుకు ఇక్కడ భయపెట్టేవారి కన్నా అభయమిచ్చేవారు ఎక్కువ ఉన్నారు, ద్వేషించేవారి కన్నా ప్రేమించేవారు ఎక్కువయ్యారు, ఎన్నో ఘోరంగా బాధ పెట్టేవారి కన్నా సహాయం చేసేవారు ఎక్కువ మంది ఉన్నారు. నీ పరిస్థితి కూడా మొదట్లో కష్టాలుగా ఉండొచ్చు, కానీ ఆ దినవంత తర్వాత దేవుడు అంతా నీకు సహకారం ఇస్తాడు. దైవజనుడు భక్త్ సింగ్ గారు ఆయన భారతదేశం వచ్చినప్పుడు ఒంటరిగా ఆయన పరిచర్యను ప్రారంభిస్తూ వచ్చాడు. సరైన భాష తెలియదు, సరైన పరిస్థితులు, అనుకూలత ఏదీ లేదు. ఏమీ లేకుండా ఖాళీ చేతులతోనే ఆయన ప్రభు సేవకు వచ్చినప్పుడు ఆ ఒక్కడు ఇద్దరై, ఇద్దరు నలుగురై, ఇది నాన కొన్ని వేల మంది, వేల సంఘాలు అనగా దేవుడు దైవజనుడికి సహకారులు ఇస్తూ వచ్చారు. మొట్టమొదటిగా ఆయన భాషను తర్జుమా చేయటానికి సహకారులు. అంతేకాదు, ఆయన పాడలేరు, పాటలు పాడటానికి ఆయన వాయిద్యాలు వాయించలేరు, వాయిద్యాలు వాయించటానికి ఆయన కౌన్సిలింగ్ చేయలేరు, కౌన్సిలింగ్ చేయటానికి అంత మాత్రమే కాదు సహకరించటానికి ఎంతో మంది సహకారులు ఇచ్చారు. నీ జీవితం కూడా ఇప్పుడు ఒంటరిగా అనిపించవచ్చు, నీ కుటుంబము ఒంటరిగా ఉంది అని నువ్వు అనుకోవచ్చు. కానీ నీవు దేవుని నేత్రాలతో చూస్తే నీ చుట్టూ కూడా నీకు సంబంధించిన ప్రజలు, నిన్ను ప్రేమించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎప్పుడూ కూడా నెగిటివ్ కండిషన్స్ చూస్తూ నువ్వు బాధపడి భయపడొద్దు, కానీ పాజిటివ్ కండిషన్స్ని నువ్వు దేవుని నేత్రాలతో చూసి నువ్వు ధైర్యంగా ఉండు. అందుకనే ఇక్కడ అపోస్తలుడైన పౌలుకు దేవుడు 4 విషయాలు చెప్తూ ఉంటున్నాడు. మొట్టమొదటిది, నేను నీకు తోడై ఉన్నాను అనే మాట ఏం కనపడుతుందంటే గాడ్స్ ప్రజెన్స్. నువ్వు ఎక్కడున్నప్పటికి కూడా దేవుని సన్నిధి నీతో ఉంటుంది. రెండవది, నీకు హాని చేయుటకు ఎవడో నీ మీదికి రాడు. రెండవది, గాడ్స్ ప్రొటెక్షన్ అనేది ఎప్పుడు కూడా నీతో ఉంటుంది. నిన్ను ఎవ్వరు కూడా ముట్టలేరు, హాని చేయటానికి ఎవ్వరు కూడా నీ దేవుణ్ణి దాటి నీ మీదికి రాలేరు. మూడవది, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నది, గాడ్స్ ప్రిపరేషన్. నాలుగోది మనం చూసినట్లయితే గాడ్స్ ప్రామిస్. ఈ నాలుగు ఈ 10వ వచనంలో కనపడుతున్నాయి. దేవుని యొక్క తోడు అనేది కనపడుతుంది, దేవుడిచ్చే ఆ అభయం కనపడుతుంది, దేవుడు ఇచ్చే సిద్ధపాటు కనపడుతుంది, దేవుని వాగ్దానం. ఈ నాలుగిటి మధ్యలో నువ్వు ఉన్నావన్న సంగతి మర్చిపోవద్దు. ప్రభువు నీకు సహాయం చేస్తాడు, గాడ్స్ ఆ ప్రొటెక్షన్ అనేది ఎప్పుడూ నీకు ఉంటుంది. కాబట్టి ఈ 4 విషయాలు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇంకా దిగులు పడొద్దు, భయపడొద్దు, బాధపడొద్దు. నీకంటూ కొంత సమయం ఉంది, నీకంటూ కూడా ఒక భవిష్యత్తు ఉంది. ఈ దినము ఈ పరిస్థితులను చూసి ఇక ఇదే జీవితములే, ఇక నేను జీవించలేనులే అని నువ్వు అనుకోవద్దు. నువ్వు జీవితాన్ని వృధా చేసుకోవాలనో లేదో చనిపోవాలనో అనే ఆలోచన ఏమాత్రం పెట్టుకోవద్దు. ముందున్న జీవితం నీకు సంతోషకరమైంది ఉంది, ఆనందకరమైంది ఉంది. ఏ కొరింథీ పట్టణాన్ని చూసి అపోస్తలుడైన పౌలు భయపడుతూ వచ్చాడో ఆ కొరింథీ పట్టణమే గొప్ప సంఘం అయిపోయింది, ప్రేమించే సంఘం అయిపోయింది, ఎంతో సంతోషకరమైన సంఘం అయిపోయింది. అందుకనే అపోస్తలుడైన పౌలు 2 పత్రికలు కొరింథీయులకు రాస్తే ఎక్కువ అధ్యాయాలు కూడా కొరింథీయులకే రాసినట్లుగా మొదటి కొరింథీలో 16 అధ్యాయాలు కనపడుతున్నాయి. ఆ తర్వాత రెండవ కొరింథీలో కూడా చూసినట్లయితే మరి ఎన్ని 13 అధ్యాయాలు కనపడుతున్నాయి. అనగా ఆ 13, 16 అనగా ఎన్ని మరి అధ్యాయాలు వారికి రాస్తూ వచ్చాడో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఏది నీకు వద్దు అనుకుంటావో అదే నీకు దేవుడు ఆశీర్వాదంగా చేస్తాడు. ఏది నాకు పనికిరాదు అనుకుంటావో అదే నీకు ఎంతో ప్రయోజనకరంగా దేవుడు చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో నీ పరిస్థితి కూడా దేవుడు ఎరిగి నీతో మాట్లాడుతున్నాడు. భయపడొద్దు, దిగులు పడొద్దు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. హాని చేయటానికి ఎవ్వరూ నీ మీదికి రారు. ఈ పట్టణంలో దేవునికి బహుజనముంది. వారందరూ నీకు సహాయులవుతారు, వారందరూ నిన్ను ప్రేమిస్తారు, వారందరూ నీకు తోడుగా ఉంటారు. ధైర్యంగా ఉండు, ప్రభువే నీకు కృప చూపుతాడు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో వేకువ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు. అపోస్తలుడైన పౌలు జీవితాన్ని చూపిస్తూ వచ్చారు. కొరింథీలో ఉన్నప్పుడు ఆ పరిస్థితులను చూసి భయపడుతూ ఉన్నప్పుడు ప్రభువా, మీరెంతగానో అపోస్తలుడైన పౌలుతో మాట్లాడుతూ వచ్చారు. నేను నీకు తోడై ఉన్నాను, నీ ప్రజెన్స్ అనేది ప్రభువా పౌలుకు ఉన్నది. ఎవరు నీ మీదికి రారు హాని చేయటానికి, నీ ప్రొటెక్షన్ అనేది మీరిచ్చారు. ఈ పట్టణంలో బహుజనమున్నదని నీ ప్రిపరేషన్ అనేది, నాలుగోది నీ ప్రామిస్ అనేది, ఈ 4 పిల్లర్స్లో ప్రభువా మా జీవితాన్ని నువ్వు కాచే దేవుడవుగా ఉన్నావు. అందుకే వందనాలు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు కూడా ఏ కష్టంలో, ఏ బాధలో, ఏ ఇబ్బందిలో ఉన్నారో ప్రభువా, మీరే వారితో మాట్లాడి ధైర్యపరిచి మీరే మహిమ పొందమని, మీరు పరిపూర్ణులు కనుక వారిని పరిపూర్ణులుగా చేసి ప్రతి అక్కర అవసరత తీర్చి ఆరోగ్య పరిపూర్ణత, ఆర్థిక పరిపూర్ణత, జ్ఞాన పరిపూర్ణత, ధైర్య పరిపూర్ణత, సంతోష పరిపూర్ణత ఇప్పుడే అందరికి అనుగ్రహించండి. ఇంకెవరైనా రక్షణ పొందకుండా ఉంటే వారు కూడా విశ్వసించులాగున ఉదయకాలంలో గొప్ప కార్యం చేయమని, మీరే మహిమ పొందమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.